ప్రకాశం జిల్లా కురిచేడు మండలం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ ఫేర్ కార్యక్రమంను ఈ రోజు నిర్వహించారు. ముందుగా రిబ్బన్ కట్ చేసి శ్రీ రామానుజం, మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మండల స్థాయిలో ఉన్న పది జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని తాము తయారు చేసిన ప్రాజెక్టులను ప్రదర్శించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారులు వస్త్రం నాయక్, సుబ్బారావు పాల్గొని విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులను పరిశీలించి పనిచేసే విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. ఉత్తమ ప్రదర్శన కనబరిచిన ప్రాజెక్టులను జిల్లా స్థాయి సైన్స్ ఫేర్కు పంపడం జరుగుతుందన్నారు. వీరి వెంట ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, సిబ్బంది మరియు పాఠశాల విద్య కమిటీ చైర్మన్లు పాల్గొన్నారు.
మెటల్స్ అన్నింటినీ అవి లాగేస్తుంది. లాగేసి ఈ నేలను సారవంతం చేస్తుంది. ఆ, ఈ సారవంతమైన మట్టిలో మనకు కావాల్సిన పండ్ల తోటలు, కూరగాయల పంటలు ఇవన్నీ చేసుకోవచ్చు. నంద్యాల లాంటి ఆ, నీరు తక్కువ ఉండే ప్రాంతాల్లో.
అది. అంగట్లే అట్టయితే సైడ్కి రా. హెచ్ఎం మేడం మేడం.